సన్న బియ్యాన్ని అందించాం, ఫోర్టెక్స్ రైస్ని అందించాం, పోషకాహారాలు కలగాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని జిఏ ట్యాక్స్ పెట్టి ఎక్కడా కూడా తప్పుదోవ పట్టించకుండా కాసే కార్యక్రమం చేస్తే, ఇవాళ మీరు హోల్సేల్గా ఈ పీడిఎస్ రైస్ని డైరెక్ట్గా స్టార్ట్ the ship అన్నది సీజ్ the షిప్ని స్టార్ట్ the ship చేశారు. ఇవాళ పెద్ద ఎత్తున ఇంకా తరలించే కార్యక్రమానికి నాంది పలకటానికే మీరు ఇది ఈ రకంగా తీసుకున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎంచేతంటే ఇదేదైతే ఇంటికి వెళ్తుందో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రేషన్ తీసుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఈ రేషన్ అందే కార్యక్రమం జరుగుతుంది. సన్న బియ్యాన్ని ఇవ్వటం వల్ల ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటున్నారు. దీంతో పాటు మేము ఆల్రెడీ రాగి పిండిని కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తాం, గోధుమ పిండిని కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తాం, మరి కందిపప్పును కూడా ఇచ్చే కార్యక్రమం చేశాను. అన్నీ కూడా మీరు కొండెక్కిచ్చే కార్యక్రమం చేశారు. ఇవాళ ఏది కూడా మీరు ఇచ్చే పరిస్థితి లేదు. ఉన్న ఈ బియ్యాన్ని కూడా మీరు కొండెక్కించాలని చూస్తున్నారు. మీరు దీన్ని కూడా డబ్బులు ఇచ్చే కార్యక్రమం దీనికి ప్లాన్ చేస్తున్నారు. మీరు పేదలకి ఏడో ఎనిమిదో పది రూపాయలు అందించేసి మీరు ఈ బియ్యాన్ని కూడా ఇవ్వకుండా చేయాలనే ఇది పెద్ద కుట్ర జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. మీరు డబ్బుల విషయం ఎత్తుతున్నారు. ఆల్రెడీ ఈ ప్రజలకి డబ్బులు ఇచ్చి బియ్యం ఇవ్వకుండా చేయాలని చూస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అది జరగనివ్వం, ప్రజలకు అందించాలని చెప్పి మేము వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు అండగా నిలబడతామని చెప్పి వాళ్ళకి అన్ని రకాలు కూడా అందించాలి. మీరు కందిపప్పు ఇవ్వాలి, షుగర్ ఇవ్వాలి, మీరు ఏదైతే రాగి పిండి ఇచ్చేవాళ్ళు ఇవ్వాలి, గోధుమ పిండి ఇవ్వాలి, ప్రతి ఒక్కటి కూడా అందించే కార్యక్రమం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. ఉత్తర ప్రగల్భాలన్నీ పలికారైనా మన నాదెండ్ల మనోహర్ గారు ఇవాళ అన్నీ కూడా అటుకెక్కి రైతులైతే మేము ఇరవై నాలుగు గంటలు వేసేస్తున్నామని చెప్పారు. ఇవాళ ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖున ధాన్యం పంపితే ఇప్పటి వరకు డబ్బులు లేవు. అలో లక్ష్మణాన్ని చెప్పి రోడ్డెక్కి ధర్నా చేస్తున్నారు, కలెక్టర్ల దగ్గరికి వెళ్తున్నారు, జేసీల దగ్గరికి వెళ్తున్నారు. ఏమీ కూడా నిమ్మక నీరెత్తినట్టు పట్టించుకోకుండా వ్యవహరిస్తుంది కూటమి ప్రభుత్వం, ఈ మంత్రి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ ఇరవై వేల మంది ఎండియు వాళ్ళకి మేలు జరగాలి. అలాగే ప్రజలకి గడప దాటి బయటికి వెళ్లకుండా తెచ్చుకునే విధంగా ఇవాళ ఈ మూటలు పాతిక కేజీల మూటలు ఎలా మోసుకొస్తారని చెప్పి నేను అడుగుతున్నాను. కిలోమీటర్, రెండు కిలోమీటర్లు, మూడు కిలోమీటర్లో ఉన్న ఈ షాపుల దగ్గరికి వెళ్ళి అవన్నీ తీసుకుని మీ సర్వర్లు పనిచేయక గంటలు గంటలు వెయిట్ చేసి ఆ వచ్చిన బియ్యాన్ని ఎలా తీసుకొస్తారని అడుగుతున్నాను. ఇంతకుముందు సైకిల్ నుండి చాలామందికి ఆ వెనకాల వేసుకుని నడిపించుకుని తీసుకొచ్చేవారు. ఇవాళ మోటార్ సైకిల్ మీద ఏ రకంగా తీసుకొస్తారని చెప్పి నేను అడుగుతున్నాను.
పది స్కూటీలు ఉంటే అన్నీ కూడా స్పెండర్స్ బళ్ళు ఉన్నాయి. ఈ బళ్ళ మీద ఎలా తీసుకొస్తారని చెప్పి నేను అడుగుతున్నాను. నేను ఈ ప్రజల్ని ఇబ్బంది పెడతాం కాదా అని అడుగుతున్నాను నేను. మీరు ప్రజల బాధలో చూస్తుంటే మీకు ఆనందమా, శాడిజంగా ఉందా మీకు అని అడుగుతున్నాను నేను. ఎట్టి పరిస్థితుల్లో ఈ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఎండియు బళ్ళని కొనసాగించాలి, వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించాలి, వాళ్ళ కుటుంబాలను రోడ్డు పాలవకుండా చూడాలి. అలాగే ఈ ప్రజలకు రోడ్డెక్కి లైన్లో ఎండలో పడి ప్రాణాలు పోగొట్టకుండా ఇంటికి చేరే విధంగా మీరు చేయాలని చెప్పి ఎండియు బళ్ళు ద్వారా మేము కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఇట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇవాళ పంజాబ్ రాష్ట్రాన్ని తీసుకోండి, మన దగ్గర ఎండియు బళ్ళు ఏమున్నాయో ఆ పంజాబ్ రాష్ట్రంలో కూడా దీన్ని ఎండియు బళ్ళను కొనసాగిస్తున్నారు. అక్కడ ఒకసారి మీరు వెళ్ళి చూడండి. ఇంకా వేరే రాష్ట్రాల్లో కూడా మన దగ్గర వెళ్ళి చూసి ఇవాళ వాళ్ళన్నీ కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. ఆ రాష్ట్రాల్లో కూడా ఎండియు బళ్ళు ద్వారా ఈ రేషన్ సప్లై చేయడానికి చూస్తున్నారు. కాబట్టి ఇక్కడ మనం టెక్నాలజీ అంటారు, మీరు టెక్నాలజీని వెనక్కి తీసుకెళ్ళి ఆ వెనక్కి వెనక్కి నడిపిస్తారా మీరు అని అడుగుతున్నాను. అన్నీ కూడా ఉత్తర ప్రగల్భాలు కాదు. ఇవాళ మారుతున్న టెక్నాలజీ ప్రకారంగా మీరు ముందుకెళ్ళాలి, ఈ ప్రజలకు మేలు జరగాలి, మంచి జరగాలని చెప్పి ఇవాళ చూడండి, మూటలు మోసుకుంటా వెళ్తున్నారు, ఎండలో పడున్నారు, రేష సర్వర్లు పనిచేయట్లేదు, సర్వర్లు పనిచేయక ఇబ్బందులు పాలవుతున్నారు. ఇది ఒక్కసారి మళ్ళీ ఇది కాకుండా మీరు ఉపశమనం ఓ వెనక్కి తీసుకుని మళ్ళీ ఎండీ బళ్ళుని ఆ కుటుంబాలకు మేలు జరగాలి, ప్రజలకు మేలు జరిగే విధంగా చూడాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వైఎస్ఆర్ పార్టీ ఈ ఎండిఓ వాహన వాళ్ళకి ప్రజలకి కూడా అండగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే సంవత్సరం పూర్తయిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నుపోటు దినోత్సవాన్ని రేపు నాలుగో తారీఖున జరిపిస్తున్నాం. ప్రజలకి అండగా నిలబడి ప్రజలకు చేసిన మీరు ఎన్ని పోట్లు ఏ రకంగా పొడిచేస్తున్నారో చూడండి మీరు. ఇది నిజంగా పొడవటమే ఆ కుటుంబాల్ని, ఆ ప్రజల్ని.